Hello friends, welcome to my channel. So ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనం దసరా కానుక గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఏపీ ప్రభుత్వం అయితే ఆడబిడ్డలకైతే ఇవ్వబోతున్న పథకం గురించి కంప్లీట్గా ఈ వీడియోలో మేము డిస్కస్ చేసుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే కనుక సో ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా రోజుల నుంచి ఇస్తాం ఇస్తాం అని చెప్పేసి పోస్ట్పోన్ అవుతూనే వచ్చింది. సో ఎట్టకేలకు లాస్ట్లో వచ్చేసి అంటే ఇప్పుడు దసరాకి తప్పకుండా ఇవ్వబోతున్నారు ప్రతి ఒక్క మహిళకి ఎవరికైతే దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ ఉంటుందో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మహిళలకు శుభవార్త అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న మహిళలు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన వారు పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది మధ్యలో ఉన్నవారికి ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు. సో నెలకు పదిహేను వందలు ఇంటూ పన్నెండు నెలలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేసేలా కూటమి ప్రభుత్వం కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చింది. సో అందరికీ తెలుసు ఆడబిడ్డ అనేది స్కీమ్ అనేది. బట్ ఇది ఎప్పుడు అమలు చేస్తారంటే కనుక ఈ దసరా నుంచి అయితే అమల్లోకి అయితే రాబోతుంది. సో దసరా రోజు ఫస్ట్ పేమెంట్ అయితే అందరి అకౌంట్లోకి అయితే పడబోతున్నాయి. సో ఇక్కడ చూసుకున్న ఈ పథకానికి సంబంధించిన అర్హతల వివరాలు చూద్దామండి ఆడబిడ్డ నిధికి సంబంధించి. సో నిధులు వచ్చేసి మూడు వేల మూడు వందల కోట్లు అయితే దీనికి కేటాయించారు. ఇంకా అందుబాటులోకి అయితే రాలేదు వెబ్సైట్లో. సో కంప్లీట్గా దానికి సంబంధించి కూడా అప్డేట్ అయితే ఉంటుంది. ఎందుకంటే అక్టోబర్ అక్టోబర్ నెలలోనే తీసి దసరా అవన్నీ ఉంటాయి కాబట్టి సో అప్పుడైతే కంప్లీట్గా దీనికి సంబంధించి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళే ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ, మైనారిటీ మహిళలకు మాత్రమే. బీసీ కూడా ఉంది, నేను బీసీ మర్చిపోయాను. పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన మహిళ అంటే పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉండాలి. రేషన్ కార్డు అయితే కలిగి అయితే ఉండాలి. ఆధార్ కార్డు కలిగి ఉండాలి. మూడు ఎకరాల మాగాని ఏడు ఎకరాల మెట్ట భూమి కలిగి ఉండకూడదు, వాటికంటే ఎక్కువ ఉండకూడదు. రెండు కలిపి పది ఎకరాల మించి అయితే ఉండకూడదు. విద్యుత్ వినియోగం మూడు వందల యూనిట్లు మించరాదు. సో దానికి సంబంధించి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ వచ్చేసి Aadhaar card, Aadhaar update history, ration card, కుల ధృవీకరణ, caste certificate, mobile number, passbook xerox, passport size photograph. So ఇలా అయితే అన్నీ అయితే అవసరమైతే ఉంటాయి. ఈ దసరా నుంచి అయితే కంప్లీట్గా ఈ స్కీమ్ అనేది అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. అంటే ప్రతి ఒక్క మహిళకి ఎలిజిబిలిటీ ఉన్న మహిళ అకౌంట్లో పద్దె పదిహేను వందల రూపాయలు అయితే ప్రతి నెల జమ చేస్తారండి. ఓకేనా, ఇదండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఇంకా దీనికి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. సో మీకు ఫర్దర్గా దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇస్తాను. ఓకేనా, సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.